న్యాయ వ్యవస్థపై ప్రజలకున్న నమ్మకాన్ని నిలబెట్టేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రవణ్ కుమార్. పెద్దపల్లి జిల్లా ఓదెలలో నూతన జూనియర్ సివిల్ కోర్టు ప్రారంభోత్సవంలో తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులు justice K Laxman, justice Sravan Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓదెలలో జూనియర్ సివిల్ కోర్టు ఏర్పాటు కావడం సంతోషంగా ఉందన్నారు జస్టిస్ శ్రవణ్ కుమార్. అయితే న్యాయ వ్యవస్థలో రూల్ ఆఫ్ లా అందరికీ సమానంగా అమలు కావాలని, సమాజంలోని ప్రతి పౌరునికి సమాంతరంగా న్యాయ సేవలు అందాల్సిన అవసరం ఉందని తెలిపారు. కోర్టులో న్యాయవాదులు, జడ్జిలు ప్రవర్తన మార్గదర్శకాలకు అనుగుణంగా మర్యాదపూర్వకంగా ఉండాలని జస్టిస్ శ్రవణ్ కుమార్ సూచించారు.
Judicial magistrate of first court ప్రారంభించడం ఒక ముఖ్యమైన సందర్భం. ఈ కోర్టు ప్రారంభం ద్వారా న్యాయం ప్రజలందరికీ చేరువ కావడం ప్రారంభమవుతుంది. ఇంతవరకు ప్రజలు న్యాయం పొందేందుకు దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఈ కొత్త కోర్టు ఏర్పాటుతో వారు ఈ స్థానిక కోర్టుకు చేరుకోగలుగుతారు. తద్వారా సమయ నష్టం, ఖర్చు తగ్గిపోతుంది.
ఇదా కలర్ ఇలా అది వత్తలేదుగా. విఆర్ ఏది?
న్యాయ వ్యవస్థ సమర్థంగా నిర్వహించడానికి భవన నిర్మాణం మరియు సౌకర్యాలు చాలా ముఖ్యమైనవి.
విఆర్ ఏది?
ఈ నూతన కోర్టు భవనం న్యాయాధికారులకు మరియు న్యాయవాదులకు మరింత సమర్థవంతంగా పనిచేసే వాతావరణాన్ని అందిస్తుంది.
ఇది అవుట్ అవుట్ ఎందుకైతుంది?